కొట్టలేము పెట్టలేము ఏమి చేయలేము ఈ చే చేతగాల్లో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీద మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొడుకునిపోయి పెట్టేస్తాను మీ అందరు నన్ను పెట్టేసి వదిలేస్తాను లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరింత ఉంచేదైనా మీకు అందరు కూడా మీరు నేనే పనిష్మెంట్ వేసుకుంటా తీసుకుంటా